Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా కేఆర్ గైడెన్స్ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. తప్పకుండా మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ చేయడం ద్వారా మీరు మా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఎంకరేజ్ చేయొచ్చు. మరి మీరు ఎంకరేజ్ చేస్తే మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియోస్ని ఎవరైతే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లో పాల్గొంటూ ఉన్నారో లేదా భవిష్యత్తులో ఎవరైతే ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారో వారందరికీ, ఆ పిల్లలకి, పేరెంట్స్కి మన యొక్క వీడియోస్ని షేర్ చేయండి. మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో నామమాత్రం రుసుముతో మీకు కంప్లీట్గా ఇంజనీరింగ్ సంబంధించిన కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి పూర్తి గైడెన్స్ ఇస్తూ మీ యొక్క అన్ని కౌన్సిలింగ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మీ ర్యాంక్ కేటగిరీ ప్రకారం మీకు పర్సనల్గా షేర్ చేయబడుతుంది. ఎక్కడ డౌట్ వచ్చినా మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు క్లారిఫై చేయబడుతుంది. మరి ఇప్పటికే మనం జోసా విజయవంతంగా పూర్తి చేసాం, అంటే వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం పూర్తి చేసాం. రేపు రెండో రౌండ్ కూడా రాబోతూ ఉంది. మొదటి రౌండ్లో కూడా చాలామంది విద్యార్థులు ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్లో సీట్లు సాధించారు. రేపటి రౌండ్లో కూడా మరింత ఎక్కువ మంది విద్యార్థులకు సీట్లు రావాలని, ఆల్రెడీ వచ్చిన వారికి ఇంకా మెరుగైన వాటికి అలాట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మనకు ఎంసెట్ షెడ్యూల్ రిలీజ్ అవుతుంది కాబట్టి మనం ఈరోజు ఒక ప్రధానమైన ఇంజనీరింగ్ కాలేజ్ గురించి తెలంగాణ రాష్ట్రంలో తెలుసుకుందాం. మరి ఆల్రెడీ ఇంతకుముందే మనం తెలంగాణ రాష్ట్రంలో అటు జేఎన్టీయూ కావచ్చు, ఓయూ కావచ్చు, విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి కాలేజీ గురించి తెలుసుకున్నాం. మరి ఈరోజు ప్రముఖ ఇంజనీరింగ్ విద్యాసంస్థ, తెలంగాణలోనే టాప్ ఇంజనీరింగ్ విద్యాసంస్థ, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో మొదటగా స్థాపించిన కళాశాల CBIT గురించి తెలుసుకుందాం. మరి CBIT అంటే Chaitanya Bharathi institute of technology. ఇది మనకు గండిపేటలో ఒక మంచి వాతావరణంలో ఈ ఇంజనీరింగ్ కాలేజీ ఉంటుంది. అసలు ఇంజనీరింగ్కి క్రేజీ వచ్చింది, ఇంజనీరింగ్ కాలేజీలకు ఇంతగా క్రేజీ వచ్చిందంటే కేవలం CBIT లాంటి ఇంజనీరింగ్ కాలేజీలు గతంలో ఉండడం వల్ల ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క క్రేజీ అనేది పెరగడం జరిగింది. మరి CBIT కాలేజీలో సీట్ రావాలనేది ప్రతి ఎంసెట్ ఆస్పిరెంట్ కలగా మారుతూ ఉంది. మరి ఇక్కడ చాలామంది పేరెంట్స్ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో చూసినప్పుడు ఎట్లాగో జేఎన్టీయూ, ఉస్మానియా ఉంటాయి. అవి కొంత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అంటే పాయింట్ ఆఫ్ ప్లేస్మెంట్స్ కావచ్చు, లేదా అక్కడ కొంత ఫ్యాకల్టీ ల్యాక్ ఆఫ్ కావచ్చు, దాని గురించి కొంత వెనకడుగు వేస్తే ప్రైవేట్ కాలేజీలకు వస్తే మాత్రం తప్పకుండా ఇటు విఎన్ఆర్, విజ్ఞాన జ్యోతి, CBIT రెండు కాలేజెస్కి ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. మరి దీంట్లో ఆల్రెడీ మనం విఎన్ఆర్ గురించి తెలుసుకున్నాం. మరి CBIT కూడా ఒకసారి మనం చూసినట్టయితే మీరు జేఎన్టీయూ, ఓయూలను ఎన్నుకున్న తర్వాత ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్లో ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు మీరు ఏమాత్రం ఆలోచించకుండా అటు విఎన్ఆర్ కానీ ఇటు CBIT కానీ తప్పకుండా ఏది ఇచ్చినా ఒకటే. కాకపోతే CBIT ఇంజనీరింగ్ కాలేజ్ అనేది దాదాపు ప్రైవేట్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో మొట్టమొదటి ఇంజనీరింగ్ కాలేజీగా గుర్తింపు ఉంది. సిబిఐటికి బ్రాండ్ ఇమేజ్ ఉంది. CBIT మీద సినిమా కూడా వచ్చింది. మరి మంచి ప్లేస్మెంట్స్ ఉన్నాయి. CBIT ఒక మంచి వాతావరణంలో ఉంది. దీనికి పక్కనే ఎంజీఐటి వాళ్ళు ఇంకో కాలేజ్ కూడా ఓపెన్ చేశారు. మరి ప్లేస్మెంట్ రీత్యా కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రీత్యా కావచ్చు, మంచి కలిగి ఉంది, అంటే మంచి ఒరవడిని సంపాదించింది. మరి సిబిఐటికి ఒక పేరుంది. సిబిఐటిలో దాదాపు ఈ కాలేజీలో చదవడానికి ఎమ్మెల్యేల, ఎంపీల పిల్లలు కూడా పోటీ పడతారు అనే ఒక నానుడు కూడా చాలా సంవత్సరం నుంచి వస్తూ ఉంది. మరి అలాంటి సిబిఐటిలో మీరు ఏమాత్రం డౌట్ లేకుండా జాయిన్ అవ్వచ్చు. మరి ఇక్కడ రెండు కాలేజెస్ని పోల్చుకున్నప్పుడు రెండు కూడా మంచివే. నేను ఇటు విఎన్ఆర్ని కానీ అటు సిబిఐని కానీ సిబిఐటిని కానీ ఏమాత్రం తగ్గించే పరిస్థితి లేదు. కాకపోతే కొన్ని ఆస్పెక్ట్స్లో ఇటు మనకు CBIT వచ్చేసి కంప్లీట్గా గండిపేట అంటే అవుటర్ రింగ్ రోడ్ కొంచెం అటు సైడ్ ఉంటుంది. మరి విఎన్ఆర్ వచ్చేసి కొంత సెంట్రల్ అంటే దాదాపు హైదరాబాద్కి ఎక్కువ అందుబాటులో ఉండే అవకాశం ఉంది కాబట్టి విఎన్ఆర్ ఇస్తున్నాం. కొంత లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ పరంగా కొంత విఎన్ఆర్ అనేది సిబిఐటితో పోటీ పడుతూ డిసిప్లిన్ పరంగా కొంతవరకు ముందుంది అనే విషయాన్ని అక్కడ స్టూడెంట్స్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. అక్కడ వెళ్ళిన పేరెంట్స్ ద్వారా కూడా మనకు రివ్యూ ద్వారా ఈ విషయం తెలుసుకోవడం జరిగింది. అంతే తప్ప కట్ ఆఫ్ విషయంలో కూడా రెండు పోటీ పడతాయి. ప్లేస్మెంట్స్ విషయంలో ఎలాంటి ఆలోచించక్కర్లేదు. మరి కొంతవరకు ఏంటంటే సిబిఐటిలో అంటే ఎక్కువ హైఫై ఫ్యామిలీస్ ఉన్న పిల్లలు వస్తారు. కొంచెం కల్చర్ కూడా అంటే ఆ పిల్లల్ని చూసి నార్మల్గా విలేజ్ నుంచి పోయిన పిల్లలు మరి కొంత ఇన్ఫీరియారిటీ లోన్ అవుతారని బయట టాక్ ఉంది. కానీ మనం అక్కడికి వెళ్తే అంతలా మనకు అది కనిపించదు. కాబట్టి ఏ విద్యార్థి అయినా సిబిఐటిలో నెట్టుకురాగలడు. మరి అవకాశాలు ఉంటాయి కాబట్టి సిబిఐటికి ప్రియారిటీ ఇవ్వండి. ఇక్కడ ఈ రెండు కాలేజీల్లో మీకు జనరల్గా మీ యొక్క అభిరుచిని బట్టి మీరు ఇచ్చుకునే స్వేచ్ఛ మీకు ఇవ్వడం జరుగుతుంది. నేను డే వన్ నుంచి కూడా అదే చెప్తున్నాను. కాకపోతే మన గైడెన్స్ కొంత విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతికి just slight difference point one two percent కొంచెం ప్రిఫర్ చేస్తుంది. మరి అలా అని సిబిఐటిని తక్కువ చేయలేదు, కానీ సిబిఐటిలో అన్ని రకాల బ్రాంచ్లు కంప్యూటర్ సైన్స్ సంబంధించి అలైడ్ బ్రాంచెస్ ఉన్నాయి. మరి దాంట్లో ఏ సీట్ వచ్చినా అట్లీస్ట్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కూడా మంచి బ్రాంచ్ ఇక్కడ. కాబట్టి సిఎస్సికి సంబంధించి ఏఐడి బ్రాంచ్ కూడా ఉంది. మళ్ళీ మిగతా బ్రాంచెస్లో ఏ వచ్చినా సిఎస్సి అలైడ్కి సంబంధించి మీరు జాయిన్ అవ్వచ్చు. సిఎస్సి అలైడే కాదు, ఈసీ కానీ మిగతా అందులో సివిల్ వచ్చినా మీరు కళ్ళు మూసుకొని జాయిన్ అవ్వచ్చు. కాబట్టి ఆప్షన్స్ చూజ్ చేసుకునేప్పుడు మీరు మరొక టాప్ ఇంజనీరింగ్ కాలేజీగా సిబిఐటిని మొదటి ప్రయారిటీలో ఇవ్వాలని కోరుతూ, మరి అందరికీ సిబిఐటిలో మీకు సీట్ రావాలంటే దాదాపు సిఎస్సి కోర్ రావాలంటే టూ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వరకు దాదాపు ఆ రేంజ్లో ఉండాల్సి ఉంటుంది. మిగతా అలైడ్ బ్రాంచెస్ కొంచెం three thousand thirty five hundred వరకైనా రావచ్చు. మిగతా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ లేకపోతే ఐఓటీ లాంటి బ్రాంచ్లు కానీ మీకు at least five thousand six thousand వరకున్న కొంచెం చివరిలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ సంవత్సరం చాలామంది కూడా ఇటు విఎన్ఆర్ సిబిఐటి వైపు చూస్తున్నారు కాబట్టి డెఫినెట్గా టాప్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి మరింత కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు ఆప్షన్స్ పెట్టేటప్పుడు మనం కూడా మీకు ఫస్ట్ ప్రయారిటీలో పెట్టాం. కాబట్టి కాలేజీని అందరూ చూజ్ చేసుకోవాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. Thank you.